Hi friends, welcome back to my channel Anjali fashion and creations అండి. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది వీడియోలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. షోల్డర్స్ ఎక్కడ జారకుండా, చంక దగ్గర ముడతలు లేకుండా మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క కస్టమర్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు మాత్రమే మెజర్మెంట్స్కి తీసుకొస్తారు. ఎందుకంటే బ్లౌజులు అనేవి అంత పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను, ఇదే మెజర్మెంట్స్కి అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు సేమ్ ఇదే బ్లౌజ్ తోటి నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేయబోతున్నాను. ఇలా మీరు కూడా పర్ఫెక్ట్ టైలర్ కావాలనుకుంటున్నారా అయితే తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. కొంచెం ఖర్చు భాగానికైతే కొంచెం ఖర్చు అయితే వదులుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. మీ బ్లౌజులు మీరే కుట్టుకోగలరు ఇలాంటి బ్లౌజ్ కటింగ్ అనేది మీరు నేర్చుకున్నారంటే. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు అనేది ఇలా తీసుకోవాలి స్ట్రైట్గా. బ్లౌజ్ పొడవు అనేది స్ట్రైట్గా ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఖర్చు కోసం కొంచెం వదిలిపెట్టుకోవాలి. ఇలా బ్లౌజ్ పొడవు ఖర్చు కోసం కొంచెం వదిలిపెట్టుకోవాలి. మనం టేప్తో తీసుకున్నా కానీ అదే ఇలా. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఉంది. మనం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్ దగ్గర ఖర్చులకు అనేది ఇలా వదిలిపెట్టామన్నమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాము. బ్లౌజ్ని ఇలా తిరగపాటు వేసి చెస్ట్ లూజ్ అనేది ఇలా పట్టుకోవాలి. బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకొని ఇక్కడ దగ్గర నుండి ఇక్కడ మనము ఇక్కడ లైన్ ఉంటుంది కదా బ్లౌజ్ బ్లౌజ్ది, ఆ కుట్టు దగ్గరికి ఒక లైన్ పెట్టేసుకోవాలి. ఖర్చు పెట్టేసుకోవాలి. కొంచెం వచ్చేసి మనము టక్సులకి టక్సులకి అనేది కొంచెం వదిలిపెట్టాలి. ఇది వచ్చేసి ఖర్చు భాగము, ఇది వచ్చేసి టక్సుల భాగము. బ్లౌజు అసలు లూజ్ వచ్చేసి ఇది. మనము ఖర్చులకి టక్సులకి అనేది ఎక్కువ వదిలిపెట్టుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కువ శాతం బ్లౌజులకి ఖర్చు ఉండమని ఖర్చు ఉంచమని అడుగుతున్నారు కదా కస్టమర్స్, అందుకని చెప్పేసి ఖర్చులకు అనేది కొంచెం అయితే వదిలి ఎక్స్ట్రా వదిలిపెడుతున్నాను. ఇది వచ్చేసి మనం ఒక బాక్స్ మాదిరిగా స్ట్రైట్గా గీసేసుకుందాము. ఇలా చూసారు కదా, ఒక బాక్స్ టైప్లో మనము స్ట్రైట్గా లైన్స్ అనేవి గీసుకున్న తర్వాత మనము బ్లౌజ్ యొక్క వీప్ కొలుచుకోవాలి. బ్లౌజ్ యొక్క వీప్ అంటే ఇలా, బ్లౌజ్ యొక్క వీప్ అంటే ఇలా తీసుకోవాలి. ఈ మనం ఒక లైన్ గీసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి లైన్ ఒక చిన్న డాట్ అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వీప్ అన్నమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి రెండు బావు పెట్టుకుంటే సరిపోతుంది. రెండున్నర పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు బావు పెట్టుకుంటే సరిపోతుంది. రెండు బావు అనేది నెక్ పెట్టాను వెడల్పు. షోల్డర్ వచ్చేసి త్రీ పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టాను. రెండు బావు వచ్చేసి నెక్ పెట్టాను. ఇలా స్ట్రైట్ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీసేసుకొని ఒక బాక్స్ మాదిరిగా గీసుకోవాలి. గీసుకొని ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. మనకు బాగా డీప్ నెక్, రౌండ్ నెక్ కావాలని చాలామంది కస్టమర్స్ అడుగుతూ ఉంటారు కదా. అప్పుడు వచ్చేసి ఇక్కడ ఇక్కడైతే పెంచకూడదు. ఇక్కడ పెంచామంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఒకవేళ ఇదే కనుక డీప్ నెక్ కానీ రౌండ్ వెడల్పు రావాలనుకుంటే మనము ఇక్కడ పెంచుకోవాలి. కిందకు వచ్చేసరికల్లా ఇక్కడికి వచ్చేసరికల్లా ఇలా కొంచెం వెడల్పు తీసుకున్నామంటే సరిపోతుంది. ఏదైనా వెడల్పు ఇక్కడ పెంచుకోవాలి కానీ ఇక్కడ పెంచకూడదు. ఇక్కడ పెంచామంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. షో షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, ఐదున్నర తీసుకుంటున్నాను చంక భాగం వచ్చేసి. ఇలా ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నామంటే లోతు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచు లోతు తీసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఐదున్నర పెట్టాను, షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టాను, నెక్ వచ్చేసి రెండు బావు పెట్టాను. చూసారు కదా, ఇది వచ్చేసి మనము ఖర్చులు వదిలిపెట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి డాట్స్ కోసం డాట్స్ కోసం అయితే వదిలిపెడుతున్నాను చూడండి. ఫోర్ ఇంచ్ దగ్గర తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచ్ దగ్గర నుండి ఒక త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది టక్సులకు అనేది.
ఇది వచ్చేసి టక్సులకి అయితే వదిలిపెట్టాను చిన్న డాట్స్. చూసారు కదా, పర్ఫెక్ట్ టైలర్ అవ్వచ్చండి ఇలాంటి బ్లౌజ్ కటింగ్ కనుక మీరు నేర్చుకున్నారంటే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ఇలా మొత్తము మనము ఏ గీత గీసుకున్న గీత మీదనే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రౌండ్గా నెక్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనం స్టిచ్చింగ్ చేసినా కూడా అంతే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మూడు ఇంచులు మనము చేతితో ఉంటావు కదా చెయ్యి, చేతితో ఇలా ఒక చెయ్యి ఇలా పెట్టేసుకొని దాన్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకున్నారంటే మనకి షేప్ పట్టీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మూడేళ్ళు అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మూడేళ్ళు కొలుచుకున్నామంటే ఇది వచ్చేసి కొండ గుర్తండి. ఈ గుర్తుని బాగా గుర్తు పెట్టుకోండి. మీకు ఆది బ్లౌజ్తో కూడా షేప్ పట్టీని కొలుచుకొని అవసరం లేదు. ఇలా మూడేళ్ళు పెట్టేసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకోవాలి. సేమ్ ఇవే ఇక్కడికి వచ్చేసరికల్లా వన్ ఇంచు ఖర్చు కోసం వచ్చేసి వన్ ఇంచ్ అనేది కిందకు జరుపుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం అనేది ఒక వన్ ఇంచ్ అనేది ఒక వేలు ఉంటుంది కదా, ఈ వేలు అంతా కిందకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అనేది కిందకు తీసుకొని ఇలా ఇక్కడ కొంచెం క్రాస్గా రావాలి, ఇక్కడ కొంచెం క్రాస్గా రావాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసుకోవాలి. లేకపోతే చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసుకోవాలి.
హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక మూడేళ్ళు అనేవి షేప్ పట్టీలకు వదిలిపెట్టేసి మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే రౌండ్గా గీత గీసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందకు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా కనుక కట్ చేసుకున్నామంటే మనకి చంక దగ్గర ముడతలు రావు. షేప్ దగ్గర పైకి చాలామంది పైకి పీక్ వస్తుంది అని డౌట్స్ వస్తుంటాయి కదా, అలా కూడా జరగకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఆది బ్లౌజ్తో చూసుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఆది బ్లౌజు చూడండి, ఆది బ్లౌజ్తో కొలిచా కానీ పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. మనము ఆది బ్లౌజు కొలతలు చూడకుండానే గీసాం కదా, అయినా కానీ ఆది బ్లౌజ్తో పెట్టేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీ బ్లౌజులు మీరే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోగలరు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని Anjali fashion and creations ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకా హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తము కట్ చేసుకుందాము. స్ట్రైట్ పీస్గా ఉండేటట్టుగా తీసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు సెవెన్ ఇంచెస్ పెట్టమన్నారు. నేను వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ పెడుతున్నాను ఖర్చులతోటి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ పెట్టినప్పుడు ఇక్కడ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉండాలి. ఒక రెండు ఇంచుల తేడా అనేది ఉండాలి, అప్పుడు మనకి బాగా వస్తుంది. హ్యాండ్స్ అనేవి ఇలా కట్ చేసుకుందాం.
హ్యాండ్స్ అనేవి కట్ చేసాం కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీ మెథడ్లో అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video friends. Bye friends.